నేను పక్కనుంటేనే homework రాస్తున్నాడు, లేకపోతే అస్సలు రాయడం లేదు అని స్కూల్లో టీచర్తో పేరెంట్ అన్నారు. చిన్న పిల్లలు అంటే ఎల్కేజీ యూకేజీ పిల్లలు homework చేసేటప్పుడు పక్కన మనం ఉండాలి అని అనుకోవడం సహజం. ఎందుకంటే ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్. పెద్దోళ్ళు పక్కన లేకపోతే నేను రాయలేనేమో అన్న అని ఒక చిన్న డౌట్ ఉంటుంది వాళ్ళకి. ఇలా ఎందుకు జరుగుతుందో తెలుసా? ఏ ఇది నువ్వు చేయలేవు, ఇది పెద్దోళ్ళు చేసే పని, నీ వల్ల కాదు, నేను చేస్తాను వంటి మాటలు మన నోటి నుండి రావడమే దీనికి కారణం. మరి ఏం చేయాలి? సే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఏబిసిడీలు రాస్తున్నారు అనుకోండి. ఒక లైన్ మొత్తం మనం చేత్తో పట్టుకొని ఏళ్ళు రాపిచ్చిన తర్వాత, అరే నాన్న పొయ్యి పొయ్యి కట్టేయడం మర్చిపోయాను, నేను ఇప్పుడే వస్తాను, నువ్వు రాస్తూ ఉండు అని చెప్పి వెంటనే లేచి అక్కడి నుండి వచ్చేయండి. Within just a few seconds అమ్మా నేను రాసేసాను అంటూ ఒక అరుపు వినిపిస్తుంది. మీరు వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి తను ఎలా రాసినా, వావ్ నేను లేకపోయినా నువ్వు సూపర్గా రాసావురా నాన్న అని మెచ్చుకొని, ఇప్పుడే చేతులు కడుక్కొని వస్తాను, నువ్వు రాస్తూ ఉండు అని చెప్పి వచ్చేయండి. మళ్ళీ రెండు మూడు సెకండ్లోనే అమ్మా నేను మళ్ళీ రాసేసాను అని చెప్పి ఒక అరుపు వినిపిస్తుంది. మీరు మళ్ళీ అంతే ఉత్తేజంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి, అరే నువ్వు పెద్దోడివి అయిపోతున్నావురా, నేను లేకపోయినా నువ్వు రాసేయగలుగుతున్నావు అని మెచ్చుకోండి. నేను లేకుండా అన్న మాట ఏదైతే ఉందో ఆ మాటే మన పిల్లల్లో నేను రాయగలను అన్న కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేస్తుంది. ఒక్క రోజులో జరిగే మార్పు కాదు, టైం పడుతుంది. మనం కొంచెం ఓపిక్గా ఎఫర్ట్ గనక పెట్టగలిగితే మన పిల్లలు వాళ్ళ homework వాళ్ళంతట వాళ్ళే ఇండిపెండెంట్గా చేసుకోగలుగుతారు.